M NEWS కి స్వాగతం. పంచమాధవ దివ్యక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న పిఠాపురంలో శ్రీ కుంతీమాధవస్వామి ఆలయంలో వార్షిక ధనుర్మాస ఉత్సవాలు ఈ నెల పదిహేడు నుంచి ఘనంగా ప్రారంభం కానున్నాయి. వచ్చే జనవరి పదిహేను వరకు జరిగే ఈ ధనుర్మాసోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు స్వామివారికి, గోదా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అర్చనలు, తిరుప్పావై, ద్రవిడ ప్రబంధ పారాయణ నిర్వహించనున్నారు. అలాగే ఈ నెల ఇరవై మూడున ముక్కోటి ఏకాదశి పర్వదినం జనవరి పదిహేనున స్వామివారితో గోదాదేవి కళ్యాణం వైభవంగా జరుగుతాయని భక్తులు పాల్గొని తరించాలని ఆలయ ప్రధాన అర్చకులు చక్రవర్తుల నరసింహాచార్యులు, మాధవాచార్యులు, ఈవో రమణమూర్తి కోరారు.
వెళ్ళిపోతామేమోనని నేను ఇంకోటి కుట్టమన్నాను. కుట్టేసి నీ చేతి.
భవంతు సపరివారే భోగ భక్తజన పరివార సమేత శ్రీ కుంతీమాధవ వేటికార పట్టణంలో వేంచేసినటువంటి కుంతీమాధవ స్వామి వారి యొక్క పంచపాద దివ్య క్షేత్రంలో పదిహేడు పదహారు తారీఖు తెల్లవారుజాము నుండి తెల్లవారితే పదిహేడు అనగా ధనుర్మాస మహోత్సవాలు కూడా వైభవపేతంగా ప్రారంభమవుతున్నాయి. డిసెంబర్ పదహారు తెల్లవారుజాము నుండి పదిహేడు తారీఖు నుండి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ఈ యొక్క ధనుర్మాస మహోత్సవాలు తెల్లవారుజామున ఐదు గంటలకు స్వామివారికి విశేషమైన పంచామృతాభిషేకము, సహస్రనామార్చన, గోదామ శ్రీచరణమార్చన, తిరుప్పావై ద్రవిడ ప్రబంధ పారాయణ కార్యక్రమాలను నిర్వహిస్తాం. అలాగే ఈ నెల డిసెంబర్ ఇరవై మూడో తారీఖున వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇరవై రెండు రాత్రి ఒంటి గంటకి స్వామివారికి విశేషమైన పంచామృతాభిషేకము, సహస్రనామార్చన, గోదామ శ్రీచరణమార్చన, తిరుప్పావై ద్రవిడ ప్రబంధ పారాయణ, తీర్థప్రసాద వినియోగం కార్యక్రమాలు నిర్వహించుకుని స్వామివారు ఇలా ప్రదక్షిణ మార్గంగా వెళ్ళి వాయువు దిశలో నుండి కళ్యాణ మండపం మీద వేంచేసి అక్కడ అధ్యయనోత్సవాలు ప్రారంభం చేసుకుని అక్కడి నుంచి స్వామివారు భక్తుల యొక్క గోవిందనామ సంకీర్తన మధ్యన, పండితుల వేదమంత్రాల మధ్యన స్వామివారు ఉత్తరద్వార ప్రవేశం చేసి అక్కడి నుంచి స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరతారు. అలాగే భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారికి అనుగ్రహం పొందుతూ తరిస్తూ ఉంటారు. అట్లాగే జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగో తారీఖున స్వామివారికి గోదామవారికి గోదా కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తాం కనుక భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది తరించాలి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కుంతీమాత భక్త బృందం కంచెల భూలోకరం ప్రదర్శవారిచే ఈ కార్యక్రమాలను కూడా వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. కనుక భక్తులందరూ కూడా ఇచ్చేసి స్వామివారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అష్టైశ్వర్య భోగభాగ్యం పొంది తరించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.